4 రోజుల క్రితం ఏకొండూరు మండలం ఖమ్మంపాడు గ్రామంలో జరిగిన సంఘటనపై మాజీ శాసనసభ్యులు మరి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ గారు మాట్లాడుతూ కొలికపూడి శ్రీనివాసరావు గారి మీద అవాకులు చవాకులు మాట్లాడటం జరిగింది. మరి అయ్యా స్వామిదాస్ గారు, ఈ సభాముఖంగా మీకు అడిగే ప్రశ్న ఏంటంటే, కాలసాని చెన్నారావు అనే వ్యక్తి ఇంతగా ఎదగటానికి కారణం నువ్వని మేము ఆరోపిస్తా ఉన్నాం. ఎందుకనంటే గత 30 సంవత్సరాలుగా నేను ఇక్కడ ఉన్నాను రాజకీయాల్లో అని చెప్పి చెప్తా ఉన్నావు. గత 35 సంవత్సరాల నుంచి అతని యొక్క ప్రవర్తన ఏంటి, అతని యొక్క విధానం ఏంటనేది నేను అందరికీ తెలిసినప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి మరి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కానీ, మరి దేవినేని ఉమా గారు ఖమ్మంపాడు పర్యటన చేసిన సందర్భంలో కానీ, మరి అదేవిధంగా మొన్న కేశినేని చిన్ని గారు ఎలక్షన్ సందర్భంలో ఖమ్మంపాడు గ్రామం వచ్చినప్పుడు కానీ మరి అతను చేసిన దాష్టికం మీకు తెలియదా? అలాంటి వ్యక్తిని మీరు వెనకేసుకు రావటం, మీరు 30 సంవత్సరాల రాజకీయ జీవితం అని చెప్తా ఉన్నారు, ప్రజలు నవ్వుతా ఉన్నారు. మీరు 30 సంవత్సరాల రాజకీయాల్లో ఉన్న వ్యక్తి తప్పును తప్పని ఖండించాలి, ఒప్పును ఒప్పని చెప్పాలి. అది చెప్పకపోగా మరి ఈరోజు వెనకేసుకొస్తా ఉన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడి చేస్తా ఉన్నారని చెప్పి అంటా ఉన్నారు. కొలికపూడి శ్రీనివాసరావు వచ్చిన తర్వాత ఈ తిరువూరు నియోజకవర్గంలో ఏ ఒక్క వైసీపీ నాయకుల మీద దాడి జరిగిందో మీరు చెప్పాలి. ఎంతోమంది ఆయన దగ్గరకు వచ్చి వాళ్ళ ఉద్యోగాలు కానివ్వండి అవన్నీ కూడా మమ్మల్ని తప్పించమాకండి అని చెప్పి చెప్తే పెద్ద మనసు చేసుకొని మీ పని మీరు చేసుకోమని చెప్పిన వ్యక్తి కొలికపూడి శ్రీనివాసరావు. రాజకీయ కక్ష కానీ వేరే రకంగా కానీ చేసే వ్యక్తి కాదు. మరి ప్రజా దర్బారు ఏర్పాటు చేసి పార్టీలకు అతీతంగా ఎవరి సమస్య ఉన్నా కూడా చక్కగా వింటూ వారి సమస్యను తక్షణం పరిష్కారం చేసే విధంగా ఆయన ముందుకెళ్తా ఉన్న వ్యక్తి. నీకు 30 సంవత్సరాల అనుభవం ఉంటే నీ అనుభవాన్ని రంగరించి ఆయనకి ఏమైనా సలహాలు ఇవ్వు, తప్పకుండా తీసుకుంటారు ఈ నియోజకవర్గ అభివృద్ధికి మాత్రమే. అంతేకాని నీకేదో నోరుందని చెప్పని, నువ్వు ఇన్ఛార్జ్ అయి ఉన్నావని చెప్పని ఇష్టం వచ్చినట్టుగా మరి శ్రీనివాసరావు మీద మాట్లాడితే ఈ యొక్క ప్రజలను మరి నిన్ను క్షమించరు. 20-30 సంవత్సరాలు ఉన్నావు, 2 సార్లు శాసనసభ్యుడు అయ్యావు. ఆ తర్వాత ఈ తెలుగుదేశం పార్టీ మళ్ళీ 20 ఏళ్ళు పట్టింది తెలుగుదేశం పార్టీ ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థి గెలవటం కోసం. అవన్నీ మన తప్పిదాలు కావా? నీ తప్పిదాలు కావా? మరి ఈరోజు పార్టీ గెలిచి మరి అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి తెలుగుదేశం పార్టీని గెలిపిస్తే ఈ పార్టీలకు అతీతంగా ఏ ఒక్క వ్యక్తిని కూడా ఇబ్బంది పెట్టుకోకుండా మీ పార్టీ వ్యక్తులు ఆయన ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా ఆయన మీద వికృతమైన పోస్టులు పెడతా ఉంటే మందలిస్తే దాన్ని ఏదో పెద్ద ఇష్యూగా నువ్వు చెప్తా ఉన్నావు. ఇప్పటికైనా నువ్వు మీ యొక్క కార్యకర్తలకి అందరికీ చెప్పు, సవ్యంగా నడుచుకోమని. ఎవరు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి నాయకుల జోలికి రానంత వరకు కొలికపూడి శ్రీనివాసరావు వైసీపీ కార్యకర్తల జోలికి నాయకుల జోలికి ఎవరు రారు. అలాగని తెలుగుదేశం పార్టీ నాయకుల జోలికి కానీ కార్యకర్తల జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టే పరిస్థితి లేదు, వదిలిపెట్టే నాయకుడు కాదని మా కొలికపూడి శ్రీనివాసరావు అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి రాబోయే రోజుల్లో ఇప్పటికైనా ఈ కాలసాని చెన్నారావు అనే వ్యక్తికి మారమని చెప్పు, మార్చు. అంతేగాని ఇదే పోకడ పోతే రాబోయే రోజుల్లో తిరువూరు నియోజక ప్రజలు కనీసం ఇక్కడ ఉండే పరిస్థితి కూడా లేకుండా చేస్తారని చెప్పని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.